హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మెంతెం టమాటా ఎలా తయారు చేశానో చూపిస్తాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టమాటాలు కూడా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కాక ఒక త్రీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. మంచి ఫ్రై లాగా చేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ మంచిగా వేగిన తర్వాత చూడండి, మంచిగా వేగింది కదా. వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా మంచిగా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా వేసుకున్నాక మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని, సాల్ట్ వేసుకున్న తర్వాత టమాటో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికేంత వరకు మూత పెట్టి పెట్టుకున్నాను. చూడండి, కొంచెం ఉడికింది కదా. ఇలా ఉడికిన తర్వాత నేను మెంతం మార్కెట్ నుండి తెచ్చిన తర్వాత తెంచి కడిగి ఇట్లా ఎండకి పెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడైనా ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా అప్పుడప్పుడు వండుతాను. చూడండి, మెంతం వేసుకున్న తర్వాత రుచికి తగిన కారం వేసుకున్నాను. ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాను కదా, అందుకని కారం వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.